Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, డాక్టర్ మాసిలామణి గారు రాసిన అద్భుతమైన సువార్త గీతం పాడుకుందాం. ధనమే సర్వం బనుచు, సుఖమే స్వర్గం బనుచు, తండ్రిని వీడితి. ధరణి భోగములెల్ల బ్రతుకు ధ్వంసము చేయ దేహి నిను చేరితి. ధనమే సర్వం బనుచు, సుఖమే స్వర్గం బనుచు, తండ్రిని వీడితి. ధరణి భోగములెల్ల బ్రతుకు ధ్వంసము చేయ దేహి నిను చేరితి. దేహి అని నీ వైపు చేతులెత్తిన నాకు దారిని చూపుము. దేహి అని నీ వైపు చేతులెత్తిన నాకు దారిని చూపుము. మార్గము చూపుము ఇంటికి, నా తండ్రి ఇంటికి. మాధుర్య ప్రేమ ప్రపంచము చూపించు కంటికి. మార్గము చూపుము ఇంటికి, నా తండ్రి ఇంటికి. మాధుర్య ప్రేమ ప్రపంచము చూపించు కంటికి. మాధుర్య ప్రేమ ప్రపంచము చూపించు కంటికి. ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. సామెతల గ్రంథము 3వ అధ్యాయము 23వ వచనం. నీ మార్గమున నీవు సురక్షితముగా నడిచెదవు. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ వేకువజామున మీ అందరికీ వందనములు, శుభములు, శుభోదయం. నేటి వాక్యము జ్ఞాని అయిన సొలొమోను రాజు చెప్పిన సామెతల గ్రంథంలోనిది. ఈ 3వ అధ్యాయమంతా సొలొమోను రాజు జ్ఞానం గురించే వ్రాస్తూ వచ్చాడు. సామెతల గ్రంథం మొదటి అధ్యాయం 7వ వచనంలో జ్ఞానం గురించినటువంటి వివరణ, జ్ఞానం ఎక్కడి నుంచి మనకు దొరుకుతుంది అనేటువంటి విషయాన్ని విశదీకరిస్తూ వచ్చాడు. ఏమంటాడంటే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటే జ్ఞానమునకు మూలము లేదా తెలివికి మూలము అంటాడు.
నా కుమారుడా, నా ఉపదేశం మరువకుము, నా ఆజ్ఞలను హృదయపూర్వకంగా గైకొనుము. అవి నీకు దీర్ఘాయువును, సుఖజీవంతో గడుచు సంవత్సరములను, శాంతిని నీకు కలగజేయు అని అంటాడు. కనుక ప్రియమైన సహోదరుడా, సహోదరి, మనము దేవుని జ్ఞానము పొందుకోవాలంటే, శ్రేష్టమైనటువంటి జ్ఞానము మనం పొందుకోవాలంటే దేవుని అందలి భయభక్తులు కలిగి ఉండాలి, హృదయపూర్వకమైన విశ్వాసము కలిగి ఉండాలి. దేవుడిచ్చే జ్ఞానము అది దైవికమైనది. ఈ లోకంలో మనము దేవుని వెంటే నడిచి ఆయన సన్నిధి చేరేటువంటి వరకు ఆ జ్ఞానం మనల్ని నడిపిస్తున్నది. యేసయ్య అంటాడు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును అంటాడు. నా ద్వారానే తప్ప పరలోకంలో తండ్రి యొద్దకు ఎవడు చేరడని అంటాడు. కాబట్టి నీ మార్గము యేసయ్య వెంట ఉన్నదా ఒకసారి మనం ప్రశ్నించుకోవాలి. ఇంకొక చోట ఏమంటాడంటే, నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక యెహోవాయందు నమ్మిక ఉంచుము అంటాడు. చాలాసార్లు మన సొంత తెలివి, మన సొంత జ్ఞానము, మన సొంత తలంపులు, మన సొంత చిత్తాన్ని బట్టి నడుచుకుంటుంటాము. అప్పుడు మనము ఆభాసు పాలయ్యే ప్రమాదాలు చాలా ఉంటాయి. కాబట్టి ప్రతి అంశమందు దేవునిపై ఆధారపడాలి. మన సొంత తలంపుల ద్వారా మనం ఈ లోకంలో ప్రయాణం చేస్తే తప్పిపోయిన కుమారుని యొక్క జీవితమే మనకు ఒక సాదృశ్యంగా కనిపిస్తూ ఉంది. సర్వాన్ని పంచుకొని, బంధాలని తెంచుకొని, తండ్రిని వీడి, సోదరుని వీడి సుదూర ప్రాంతాలకు వెళ్ళి సొంత జ్ఞానం చేత గొప్పగా బ్రతకాలనుకున్నాడు. సర్వాన్ని కోల్పోయినటువంటి తప్పిపోయిన కుమారుని కథ మనం చూస్తూ ఉన్నాం, వింటూ ఉన్నాం కదా. తిరిగి ఏమైంది అతనిది? తండ్రే శరణం, తండ్రి దగ్గరనే సుఖము, తండ్రి దగ్గరనే సంతోషం. అలా మార్పు చెందినటువంటి వాడై, మారు మనసు పొందినటువంటి వాడై తండ్రి చెంతకు చేరాడు. చాలా గొప్పగా సన్మానించబడ్డాడు, గౌరవాన్ని పొందాడు. తిరిగి పూర్వ వైభవం అతనికి దక్కింది. గనక ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ వేకువజామున దేవుడు మనతో మాట్లాడే అంశము, మన మార్గము సురక్షితంగా ఉండాలి అంటే మనము దేవుని అందలి భయభక్తులు కలిగి ఈ లోకంలో జీవించాలి. అట్టి భయభక్తులు కలిగిన జీవితము దేవుడు నీకు నాకు దయచేయునుగాక. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు.
మా జీవితంలో మరి యొక్క వేకువజాము, మరి యొక్క దినాన్ని మీరు ఇచ్చినందుకే వందనాలు. ఈ దినాన్ని చూస్తామని మేమైతే తలంచలేదు. మాకంటే జ్ఞానులు, మాకంటే తెలివైన వాళ్ళు, మాకంటే ఎంతో విలువగలిగినటువంటి జీవితాలు జీవించేటువంటి వారు ఈ లోకాన్ని విడిచి వెళ్ళారు. మేమైతే సజీవుల లెక్కలో ఉన్నాం. అది కేవలం నీ కృప తండ్రి. మా జ్ఞానము వట్టిది, మీ జ్ఞానము అమూల్యమైనది. ఈ లోకంలో నీ జ్ఞానం చేత మేము నడచాలి. ఆ విషయాన్ని మీరు మాకు బోధించినందుకే వందనాలు. మీ అందలి భయభక్తులు కలిగి ఉంటే జ్ఞానమునకు మూలమని మీరు సెలవిచ్చినారు. ప్రభువా, నీ అందలి భయము భక్తి కలిగి ఈ లోకంలో జీవిస్తూ నీ వెంటే మేము నడుస్తూ మా మార్గాన్ని ప్రభువా సరిచూసుకుంటూ సరిచేసుకుంటూ ప్రయాణం చేయడానికి కృప అనుగ్రహించి నడిపించుమని వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.